పాపమెరుగని మన దేవుడు ఎలా మారాడంట? పాపముగా మారాడు. హల్లెలూయా. అంటే మనము పొందవలసినటువంటి శిక్ష, మనము పొందవలసినటువంటి ఆ యొక్క ఘోరమైనటువంటి ఆ యొక్క సిలువను నీ స్థానములో నా స్థానములో ప్రభు వచ్చి ఆయన భరించాడు. హల్లెలూయా. నువ్వు సిలువ కోసం విన్నప్పుడు నీ హృదయము కరుగుతుందా? ఏమిటండి ఒక ప్రశ్న. సిలువను చూడగానే నీకు కనబడవలసింది ఎవరో తెలుసా? యేసు ప్రభువే కనిపించాలి. ఆమేన్, హల్లెలూయా. సిలువను జ్ఞాపకం చేసుకుంటే నీ హృదయం కరిగిపోవాలి. సిలువను జ్ఞాపకం చేసుకుంటే ఏమవ్వాలంట? నీ హృదయం కరిగిపోవాలి. సిలువను జ్ఞాపకం చేసుకుంటే నీ కళ్ళ నుండి కన్నీరు రావాలి. రావాలంటే ఎస్, మన హృదయము మెల్ట్ అవ్వాలి దేవుని వాక్యముతో. ఇంకా అవ్వట్లేదా? గట్టిగా ఉందా? దేవుని వాక్యము స్పర్శించట్లేదా? అంటే ఇంకా నీ దేవుని కోసం నువ్వు తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నానండి నేను? నీ హృదయం ఇంకా మెల్ట్ అవ్వట్లేదా? అయ్యా, నీ ఇంట్లో ఒకటి చచ్చిపోతే నువ్వు ఏడుస్తావు కదా, యేసు ప్రభు నీ కోసం మరణించాడంటే నువ్వు ఎందుకు ఏడట్లేదు? దాని అర్థం ఏమిటి? ఆయనతో, చనిపోయిన వ్యక్తితో నీకేముంది? ఒక మంచి సంబంధం ఉంది. అందుకే ఆయన చనిపోతే నువ్వేం చేస్తున్నావు? ఏడుస్తున్నావు. అయ్యా, యేసు ప్రభు నీ కోసం చనిపోయాడయ్యా అంటే నీ కళ్ళ నుంచి ఎందుకు నీరు రావట్లేదు? ఆయనతో అంత సంబంధం నీకు లేదు కాబట్టి నువ్వు ఏడట్లేదు. అర్థమవుతుందండి? ఏమన్నాను నేను? నీ ఇంట్లో నీ స్నేహితుడు కావచ్చు, నీ బంధువు కావచ్చు, నీ తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, చనిపోతే నువ్వు ఏడుస్తావు. కానీ యేసు ప్రభయ్య నీకోసం ప్రాణం ఇచ్చాడు. పాపము లేని ఆయన, పాపం ఎరుగని ఆయన నీకోసం పాపముగా మారాడు అంటే నీ హృదయంలో కన్నీరు ఎందుకు రావడం లేదు? నీ తోటి సహోదరి ఎందుకు కన్నీరు కారుస్తుంది? నీ తోటి సహోదరి ఎందుకు గుండెలు బాదుకుంటుంది? అంటే ఇంకా ఆత్మీయ జీవితంలో మనం ఎదగవలసిన స్థితి ఉంది. దేవునికి మనకు మధ్య ఎంతో దూరం ఉంది, ఇంకా ఎంతో డిస్టెన్స్. నేను దగ్గరగానే ఉన్నాను అనుకో, పాట పాడినంత మాత్రాన దగ్గరున్నట్టు కాదు, వాక్యము చదివినంత మాత్రాన దగ్గరున్నట్టు కాదు, లేదా వాక్యం బోధించినంత మాత్రాన దగ్గరున్నట్టు కాదు. యేసుతో దేవుడు ఎప్పుడు నేను కోరుతున్నది ఏంటో తెలుసా? ఆయన హృదయము నీ హృదయము ఒక్కటైపోవాలి. హల్లెలూయా. దేవుడు ఏం కోరుతాడండి? ఆయన నువ్వు ఒక్కటే, వేరు కాదు. నువ్వు సహవాసం చేస్తున్నది మనుషులతో కాదు, అది గమనించాలి. నీ కోసము సకల బాధ్యత వహిస్తున్నటువంటి దేవునితో. ఆమేన్.